తదుపరి కన్యరాశి. కన్యరాశి ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, చిత్తా ఒకటి రెండు పాదములు కలిసి కన్యరాశి. కన్యరాశికి అధిపతి బుధుడు. ఈ కన్యరాశి ఆదాయం ఎలా ఉంది? ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండు. చూసారండి, ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఐదు, వ్యయం రెండు. అంటే ఆదాయ వ్యయాలు తెలుసుకొని దాన్ని బట్టి ఏదో మనం క్యాల్కులేషన్ చేసుకోవడం తప్పు. ఇది చాలాసార్లు చాలాసార్లు చెప్పాం. అంటే ఈ ఆదాయ వ్యయాలు బట్టి మీరు చెప్తారు జాతకం, తప్పది. ఎందుకంటే యావరేజ్గా వాళ్ళు క్యాల్కులేషన్ చేస్తారు వీళ్ళు పంచాంగకర్తలు. సమఫలములు, ఆదాయం ఎంత ఉందో ఖర్చు ఎంత అవుతుంది, రాజపూజ్యం ఉన్న అవమానం తక్కువ ఉంది కాబట్టి అన్ని రకాలుగా ఒక రకంగా చెప్పుకున్నంటే గోచారం మన కుండలి చూసుకుందాం. గోచారంలో మీకు ఇక్కడ బాగా ఆలోచించి కన్యానికి అధిపతి బుధుడు సప్తమాధిపత్యంలో ఎక్కడున్నాడు? ఉచ్చస్థితి అయినటువంటి శుక్రుడితో కలిసి ఉన్నాడు. ఎంత బాగున్నాడు, యోగాన్ని ఇస్తాడు, ఉద్యోగ లాభాన్ని ఇస్తాడు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇస్తాడు. గన్షట్గా చెప్తాను, ఏ కన్యరాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశములు వందకు వంద శాతం ఇస్తారు. ఒకటి. రెండు, విదేశీ ప్రయత్నములు కలిసి వస్తాయి. విదేశీ ప్రయత్నాలు ఎవరైతే వెళ్ళదలుచుకున్నారో వాళ్ళకి తప్పనిసరిగా విదేశీ ప్రయత్నములు కలిసి వస్తాయి. మూడు, రాజకీయ నాయకులు ఎవరైతే ఇందులో పోటీ చేస్తున్నారో, కన్య రాశిలో ఉంటుండగా పోటీ చేస్తున్నారో ఈ సంవత్సరం వాళ్ళు అధికారంలోకి వస్తారు. మీకు అన్ని చెప్పినవన్నీ కూడా ఒకటి రెండు మూడు నాలుగు సీరియల్గా చూసుకోండి, ఇది వాస్తవము. కన్యరాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అవివాహితులు, పెళ్లి కాని స్త్రీలు కానీ పురుషులు కానీ వాళ్ళకి వివాహ శుభకార్యములు ఈ సంవత్సరంలో నూటికి నూరు శాతం కూడా కలిసి వస్తాయి. ఎన్ని రకాలుగా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇంకొక నెగిటివ్ థింగ్ ఏంటంటే అనారోగ్య సమస్యలు ఉండును, కుటుంబ కలతలు, కలహములు, వ్యాపారంలో చేసినటువంటి వారికి కూడా కొంత కలతలు, అధికారుల దాడులు ఎలా ఉన్నాయంటే రైతాంగానికి అన్ని రకాలుగా చెప్పాలంటే రైతాంగానికి పంట బాగానే వస్తుంది, లాభదాయకంగా ఉంటుంది. ఇక్కడ మనం ఈ సంవత్సరం విషయంలో వర్షాలు బీభత్సంగా పడుతున్నాయి పడతాయి, తుఫాన్లు ఉన్నాయి. అటువంటిది అయినప్పటికైనా సరే రైతాంగానికి ఎటువంటి లోటు రాకుండా ఈ కన్యరాశిలో ఉన్న వాళ్ళకి విజయం కలుగుతుంది, భయపడాల్సిన పని లేదు.
అయితే ఇక్కడ ఇంకొకటి మనం చెప్పుకోవచ్చు, కన్యరాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో గృహ నిర్మాణ కార్యక్రమాలు చేస్తూ, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ, భూములు నమ్ముకొని వ్యాపారం చేసుకున్నటువంటి వాళ్ళు, రియల్ ఎస్టేట్ వ్యాపారం, కాంట్రాక్టర్లు, బిల్డర్సు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కిందటి సంవత్సరం మీద ఈ సంవత్సరం లాభదాయకంగానే ఉంది. సంవత్సర ఫలితం చూసుకుంటున్నాం, మాస ఫలితాల్లో మళ్ళీ వేరే విషయం గోచారం, సంవత్సర గోచారం కంపేర్ చేసుకున్నట్టు అయితే వాళ్ళకి ఎంతంటే సమఫలం యావరేజ్ ఫలితాలుగా ఉన్నాయి అని చాలామంది చెప్పుకుంటున్నారు. యావరేజ్ కాదు, సిక్స్టీ ఫార్టీ, అరవై శాతం మీకు బాగానే ఉంది, నలభై శాతం కొంచెం ఇబ్బందిగా ఉంది. ఆ ఇబ్బంది ఏముందంటే మీరు కలిసి ప్రయాణం చేసినటువంటి వాళ్ళు జాయింట్ వ్యవహారాలు ఏదైతే ఉన్నాయో అది కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంటుంది. జాయింట్ వ్యవహారం పనిచేయట్లేదు, కుటుంబంలో సమిష్టిగా మనం ఏది నడుపుతా ఉన్నా అది పనిచేయట్లేదు, సమిష్టి వాతావరణం ఇబ్బంది అవుతుంది, భార్యాభర్త అన్యోన్యత లోపిస్తుంది, మనస్పర్ధలు పెరుగుతున్నాయి. అన్ని కుటుంబానికి సంబంధించినవే. అన్ని బెనిఫిట్లు చెప్పి ఇది మైనస్ అని చెప్తుందంటే మీకు ఉద్రేకపూర్వకమైనటువంటి విషయం అంటే తొందరగా తొందరపాటు ఎక్కువ, కోపం ఎక్కువ, చాలా శాంతమూర్తులే. కన్యరాశి అంటే ఏంటంటే మంచి నాణ్యతమైన హృదయం గలవాళ్ళు, సున్నితమైనటువంటి మనస్సు గలవాళ్ళు, వాళ్ళ వాళ్ళ సౌందర్యవంతులు. కన్యా అనుభవం సామాన్యమైనది కాదు. కన్యరాశిలో ఉన్నటువంటి గొప్పతనం రాజకీయ నాయకులు, రాజకీయ దిట్ట ఉపన్యాసకర్తలు, టెక్నీషియన్స్. ఎటువంటి టెక్నీషియన్స్ ఉన్నారు తెలిసిందంటే కన్యరాశిలో అంటే సామాన్యమైన టెక్నీషియన్స్ కాదు, ఆర్టిస్టులు ఉన్నారు, సినీ రంగ కళాకారుల సంగతి పక్కన ఫోటోగ్రాఫర్స్ ఉన్నారు, మెకానికల్ పర్సన్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు. ఇంజనీరింగ్ అంటే డాక్టర్స్ ఎక్కువ ఉన్నారు ఈ కన్యరాశిలోనే. మెడికల్ సంబంధించినటువంటి వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. వీళ్ళు ఏముందంటే తన ఆరోగ్యం ఎంత గొప్పవాళ్ళైనా సరే తన ఆరోగ్యం మీద అశ్రద్ధ ఎక్కువ. ఆ మధ్య చెప్పాను, కుజుడు దోషపూరితంగా ఉన్నాడు, మీరు కుజుడి గురించి మీరు ఇప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి, చెయ్యండి, ఆరాధన మంచిది. ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసా చదవండి, కనీసం హనుమాన్ చాలీసా చదవండి. మీ హృదయాన్ని సున్నితంగా చేసుకోండి. ఆ లోటు తగ్గించి ఏదో విధంగా పోగొట్టుకున్న బాధ ఎందుకమ్మా మీరు ఎందుకంత బాధపడుతుంటారు? ఏదో రకమైన ఆవేదన వెంటాడుతూ ఉంది. ఇది గోచారం తాలూకు సమస్య. ఒకసారి మీరు ఆలోచించండి. కన్యరాశిలోని సహజంగా గోచారంగా ఏముందంటే ఏదో భీతి కలవరం మిమ్మల్ని కలవరపడుతుంది, మీ ఆలోచన తప్పుదారి పట్టిస్తుంది, అనుకున్నదొకటి జరుగుతుందో మరొకటి, అనుకున్నవన్నీ కూడా దగ్గరికి వచ్చి ఏదో జరుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అది అవుతాదా అవదా, అనుకున్నది సిద్ధం అవుతాదా లేదా, అనుకున్న కోరికలు నిజం అవుతాయా లేవా, ఎన్ని బాధలు పడుతున్నారండి. కానీ అవన్నీ కూడా పక్కన పెట్టండి, అవన్నీ మీకు తుడిచిపెట్టుకుపోయి మీకు అన్నీ కూడా చూడండి. మా వర్షం వచ్చినప్పుడు మేఘం కమ్ముకొని ఎలా ఉంటుందో అలాగా ఆ బాధ అలా ఉంటుంది. ఆ కింద సంవత్సరం నుంచి మొన్నటి వరకు అలాగే ఉంది. ఈ బాధ అంతా వైశాఖ మాసం నుంచి చైత్ర మాసంలో కొద్దిగుంటుంది. వైశాఖ మాసంలో నుంచి అది పటాపంచల మేఘాలన్నీ పోతాయి, కష్టాలన్నీ పోతాయి, కడిగిన ముత్యంలా ఉంటుంది. జూన్ జూలై నుంచి మీకు మంచి భవిష్యత్తు ఏర్పడుతుంది, కొత్త జీవితాన్ని చూస్తారు.